మహిళా శక్తిని పెంచాలనే ఉద్దేశంతోనే రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని, మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ సమీకృత కార్యాలయంలో ఇందిరమ్మ చీరల పంపిణీ చేశారు మంత్రి వివేక్ వెంకటస్వామి, ఎమ్మెల్సీ యాదవరెడ్డి, జిల్లా కలెక్టర్లు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరల పంపిణీ అని గుజరాత్ నుంచి చీరలు తెప్పించేవారని, మహిళలు ఆ చీరలు కట్టుకునేవారు కాదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ఇందిరమ్మ మహిళా శక్తి చీరలను చూసి మహిళలు సంతోషపడుతున్నారని, తెలంగాణ పద్మశాలీలతో తయారు చేయబడిన చీరలను మహిళలకు పంపిణీ చేస్తున్నామన్నారు. మహిళా శక్తిని పెంచాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి సిద్దిపేట జిల్లాలో 600 కోట్లతో మహిళలకు బ్యాంక్ లింకేజీ చేశారని, మహిళలు 28 కోట్ల రూపాయలతో మహిళా రుణాలు మితిలేని పద్ధతిలో ఇస్తున్నారన్నారు. సిద్దిపేట జిల్లాలో 74,000 కొత్త రేషన్ కార్డులు జారీ చేసిందని, మహిళల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు ఉచిత బస్సు, గ్యాస్ కు 500 సబ్సిడీ లాంటి స్కీములను తెచ్చిందన్నారు.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మహిళలకు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు చీరల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో, ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో అన్ని మండలాలకు చెందిన మహిళలకు ఈరోజు చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
కింద పెట్టుకో.
ఇంతకుముందు టిఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరలు అని చెప్పి గుజరాత్ నుంచి చీరలు అవుట్సోర్సింగ్ చేసినారు.
కింద చెప్తాను, పైకి చెప్తాను, కింద కింద.
అక్కడ కమిషన్లో ఏందో తెలియదు కానీ క్వాలిటీ చీరలేమో చాలా బ్యాడ్ ఉండే, మహిళలు ఆ చీరలు కట్టుకోలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ఈసారి ఇందిరమ్మ మహిళా శక్తి చీరలు ఏదైతే పంపిణీ చేసినారో మహిళలందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇంత మంచి క్వాలిటీ సారీస్ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణలోనే ఈ చీరలన్నీ కూడా కుట్టి పంపిణీ చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు మహిళా శక్తి పెంచాలని చెప్పి మొన్న బ్యాంక్ లింకేజ్ కూడా సిద్దిపేట డిస్టిక్లో 600 కోట్ల బ్యాంక్ లింకేజ్ చేయించడం జరిగింది.
కూడా ఏమవుతుంది?
మహిళలకు 28 కోట్ల రూపాయలు మిత్తి లేని రుణాలు, మహిళలకు ఫ్రీ బస్ ట్రావెలింగ్, ఇవన్నీ కూడా మహిళా శక్తి పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ సందర్భమున అందరికీ కూడా ఇదే చెప్పవచ్చు, 200 యూనిట్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వడము, 500 రూపాయల గ్యాసు, 74,000 మందికి ఉపయోగపడేలాగా రేషన్ కార్డులు ఇప్పించడము, సన్న బియ్యం ఇప్పించడము, ఇంకా ఇందిరమ్మ ఇల్లు 11,000 ఇందిరమ్మ ఇల్లులో 9,000 ఇందిరమ్మ ఇల్లులు ఆల్రెడీ 1,00,000 రూపాయలు బేస్మెంట్ కట్టుకొని వాళ్ళందరి అకౌంట్లో రావడం జరిగింది.
మరిపోతుంది.
ఎవరైతే కాలమ్స్ కట్టుకున్నారో వారికి కూడా 1,00,000 రూపాయలు వస్తుంది. నేను వాళ్ళందరికీ అప్పీల్ చేసినాను, రాష్ట్ర ప్రభుత్వము ఈ వచ్చే 3 సంవత్సరాలలో 17 లక్షల ఇల్లు కట్టుకునే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ఆవేదన పడేది అవసరం లేదు. అందరికీ అర్హతలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లులు వస్తాయి. ఈ డిసెంబర్ తర్వాత ఇంకొక 3,500 ఇల్లులు ఒక్కొక్క నియోజకవర్గానికి మళ్ళీ శాంక్షన్ అవుతాయి. అందరికీ కూడా ఇల్లులు లభించేలాగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది.